మన దగ్గర హండ్రెడ్ రూపీస్ శారీ స్టార్ట్ అవుతుంది. ఒక దీనికి ఒక దీనికి సంబంధం. ఇందులో మీకు లో రేంజ్ ఉంటుంది, హై రేంజ్ ఉంటుంది. ఐటమ్ బట్టి చాలా బాగుంటుంది. నువ్వు ఇప్పుడు రన్నింగ్ మనకి.
అదే చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయండి మనకి.
మాస్మల్లో జాకెట్ వర్క్ వస్తాయి. ఇలా ఇలా మీనాకర్ స్టైల్స్ అన్ని, బుట్టాలన్నీ, పళ్ళు కాంట్రాస్ట్ బుట్టాలన్నీ, లెనిన్ స్టైల్లో హెవీ లెనిన్లో హెవీ వస్తాయండి.
లేనండి.
మొత్తం అంతా బుట్ట వర్క్ అండి. శారీ క్లాత్ మటుకు చాలా బాగుంటుంది. స్పేస్ సిల్క్ లో కలర్స్ డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయండి. కంపెనీలు కూడా మంచి మంచి కంపెనీలు. మీకు స్పేస్ సిల్క్ లో వర్క్ వస్తుందండి, స్టోన్ వస్తుందండి, బ్లౌజ్ వర్క్లు వస్తాయండి. మాది మెయిన్ హోల్సేల్ అమ్మా. ఎక్కువ మీ షాప్ మాది నోట్ తెలియడం గురించి పెడుతున్నాం అమ్మా. అన్ని అన్ని క్వాలిటీలు కూడా అవైలబుల్గా ఉంటాయమ్మా. మంచి మంచి రకాలు ఉంటాయి. డైలీ ఎప్పుడు కూడా కొడతా ఉంటాం. ఏమిటండి చీర వచ్చి వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందమ్మా. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి. తక్కువలో ఉంటాయి, ఎక్కువలో ఉంటాయి.
ఓకే అండి. శారీ ఇలాగ వస్తుందండి.
శారీ ఇలా
Hi friends, welcome to Bharatiya Market. నేను మిత్రుకునండి. ఈ రోజు మనం Rajahmundry Thadithota M G C cloth market east gate రోడ్లో సెకండ్ గేట్లో షాప్ నెంబర్ ఎనభై ఆరు శ్రీ విజయదుర్గ శారీస్కి వచ్చాం. ఈ షాప్లో డైలీ వేర్ శారీస్ వంద రూపాయల నుండి ఫ్యాన్సీ, పట్టు, కాటన్, క్యాట్లాగ్ శారీస్ అన్ని కొత్త మోడల్స్ ఉంటాయండి. ఎప్పటికప్పుడు మోడల్స్ మారిపోతూనే ఉంటుంటాయండి. కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. రీజనబుల్ కాస్ట్లు ఉంటాయండి. ఇక్కడ వీడియోలో కాస్ట్లు చెప్పలేదండి. వీళ్ళు ఓన్లీ హోల్సేల్గానే సేల్ చేస్తారు కాబట్టి వీళ్ళ వద్ద తీసుకువెళ్ళి అమ్ముకునేవారు ఇబ్బంది పడుతున్నారని కాస్ట్లు చెప్పలేదండి. వీడియోలో చూసిన మోడల్సే కాకుండా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ నియర్ బై లేని వారికి సింగిల్ సెట్ కూడా కొరియర్ చేస్తారంటండి. ఇంకా ఇక్కడ బ్లౌజ్ పీసుల్లో టూ వైట్ బ్లౌజ్ పీసులు, జకాట్ బ్లౌజ్ పీసులు, కలంకారీ బ్లౌజ్ పీసులు, ఇలా అన్ని మోడల్స్ మీకు ఎన్ని కావాలన్నా ఇక్కడ ఉన్నాయండి. మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే కాల్ చేస్తే వీళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఇప్పుడు ఆ శారీస్లో మోడల్స్ అంటే చూద్దాం రండి.
తాడుతాట rajahmundry thadithota Shri Vijayadurga sarees అన్ని, షాప్ నెంబర్ ఎయిటీ సిక్స్ అన్ని. మాది హోల్సేల్ షాప్ అండి. సింగిల్గా అయితే అమ్మని అన్ని సెట్ బేస్ కింద ఉంటాయని. రేట్లు అయితే వీడియోలో చెప్పమండి. మీరు ఏమైనా కావాలంటే మటుకు షాప్కి వచ్చి చూసుకోండి, లేదంటే వాట్సాప్ పెట్టినప్పుడు మీకు అడిగితే కనుక్కొని చెప్తానండి. అయితే విడిగా మట్టుకి ఉన్నది కట్టల కింద కొనాలండి.
ఓకే అండి.
ఒకటి రెండు పీసులు మట్టుకి నో అవైలబుల్ అండి.
ఒకవేళ నియర్ బై లేని వాళ్ళు కొరియర్ చేస్తారండి, ట్రాన్స్పోర్ట్ చేస్తారు, వీడియో కల్లా చూపిస్తారండి.
కొరియర్ చేస్తాను, ట్రాన్స్పోర్ట్ కొరియర్ చేస్తాను, వీడియో కాల్లో అవైలబుల్ చేస్తాను చేస్తాను.
మినిమం బిల్ ఎంత అండి? ఐదు వేల పదివేల?
సెట్ కొన్నా పర్లేదు, కొరియర్కి చిన్న పర్లేదు, కొరియర్కి ఇస్తామండి.
ఆహా, సింగిల్ సెట్ తీసుకున్నా పర్లేదండి. ఆహా, okay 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 single set అంటే మినిమం బిల్ ఇంత అని లేదండి, సింగిల్ సెట్ అనే ఇచ్చేస్తారండి.
లేదా transport ఎక్కువ కావాలంటే ట్రాన్స్పోర్ట్కి వేస్తామండి. ఒక్కొక్క సెట్ ఎంత సింగిల్ సెట్ అయినా ఇస్తాను కానీ కొరియర్ కావాలంటే వేస్తానండి.
ఓకే అండి.
ఎక్కువ కావాలి బల్క్ కావాలంటే ట్రాన్స్పోర్ట్ వేస్తాను అంతే. ఒక్కొక్క చీర మట్టి కుదరదండి.
ఓకే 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 అండి. పూర్తిగా హోల్సేల్ షాప్ అండి.
రేట్లు అవి మీకు వీలుగా ఉంటాయి. మాది మన దగ్గర హండ్రెడ్ రూపీస్ శారీ స్టార్ట్ అవుతుందండి అని మినిమం అన్ని.
ఓకే అండి.
అక్కడ నుంచి మీకు మూడు వేల దాకా ఉంటాయండి.
ఓకే
ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో చాలా రకాలు ఉంటాయండి.
ఓకే అండి.
పొట్లు అవి కూడా చాలా రకాలు ఉంటాయండి.
చూపించండి సార్ మనకి ఇప్పుడు వచ్చిన మోడల్స్ ఏమన్నా ఏంటని.
ఇది ఒకటి బాగుంటుంది డోలా అండి. డోలాలో మీకు డోలాలో ఇంచుమించు మీకు ఒక ఏడు ఎనిమిది రకాల పైన ఉంటాయండి. అంటే రకాలు చాలా ఉంటాయండి డోలాలు అండి.
అవునవును అవునండి అవునండి.
క్వాలిటీలు మట్టుకు మంచి మంచి కంపెనీలు తెప్పిస్తాను, మంచి క్వాలిటీ తెప్పిస్తాను. లో రేంజ్ క్వాలిటీ ఉంటుంది, హై రేంజ్ క్వాలిటీ ఉంటుంది, రెండు ఉంటాయండి. ఎవరికి ఏ క్వాలిటీ కావాలో క్వాలిటీ ఇస్తాను, బట్ట బట్ట రేట్ ఉంటుందండి.
ఓకే అండి. అంతే కదండి మరి.
చీరలు మట్టి చాలా బాగుంటుంది. ప్రజెంట్ లేటెస్ట్ ప్రజెంట్ నడిచేదంతా కూడా ఇదే మనకండి.
ఇదే శారీస్ అండి. అవును.
పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, శారీ శారీ అంతా మనకు వస్తుంది.
కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది.
ఇలా ఒక్కొక్క కట్టకి డిజైన్స్ మారుతాయి. ఒక్కొక్క ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండవండి.
అదే అండి, సెట్ సెట్కి డిజైన్ మారుతుంది.
సెట్ సెట్కి మారుతాయి, డిజైన్స్ మారుతాయి. కలర్స్ వచ్చి మీకు ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి ప్రతిదీ కూడా.
షిమ్మర్ షిఫాన్ అండి.
చిమ్మర్ షిప్ అని చీర అయితే చాలా బాగుంటాయి మీకు అండి. ఇందులో మీకు లో రేంజ్ ఉంటుంది, హై రేంజ్ ఉంటుంది. డిజైన్స్ బట్టి చాలా బాగుంటాయి.
ఇది సంక్రాంతికి వచ్చే కొత్త మోడల్ అండి.
కొత్త డిజైన్స్ బట్టి చాలా బాగుంటాయి, కలర్స్ ఉంటాయండి.
బాగుందండి, మెరుపు వచ్చిందండి.
ఇది సింగిల్ శారీస్ అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తాయండి. వచ్చిన డిజైన్ రాదండి. అన్నీ కూడా డిజైన్స్ చాలా బాగుంటుంది ఐటమ్. ఇందులో మీకు లినెన్ స్టైల్ అయితే క్వార్టర్ స్టైల్ చాలా రకరకాలు ఉంటాయండి. ఐటమ్ బట్టి చాలా బాగుంటుంది. న్యూ ఐటమ్స్ అన్ని న్యూ క్రియేట్. ఇది మనకి ఇందులో రెండు ఇదే ఐటమ్ మూడు రేట్లు ఉంటుందండి. క్వాలిటీ మూడు మూడు క్వాలిటీలు వస్తాయి మనకి.
ఆహా, ఓకే ఓకే, ఆహా, ఓకే.
కాన్సెప్ట్ ఒకటే వస్తాయి, రేట్లు బట్టి మారిపోతాయి. డిజైన్స్ కలర్ క్రియేషన్స్ మారుతాయి అన్నమాట.
అదే అండి, దాని డిజైన్ బట్టి అండి, బార్డర్ డిజైన్ బట్టి అలా మారుతుంటాయండి.
ఒక మంచి డిజైన్స్ బాగుండే కొద్ది రేటు పెరుగుతాయండి.
ఓకే అండి.
కంపెనీలు బట్టి ఒక మంచి కంపెనీ వాళ్ళు తక్కువ కంపెనీ వేస్తారు. క్వాలిటీ క్వాలిటీ మెయిన్ అండి.
అవునండి.
బట్టకి బట్టకి మారుదండి, తక్కువ ఉంటే ఎక్కువ ఉంటాయండి.
ఓకే అండి.
ఇది మాష్ మెలోన్ వస్తుంది శారీస్ అండి. ఇది ఇప్పుడు ఇందులో ఇదే ఐటమ్ మనకి ఇంచుమించు పది కంపెనీల దాకా వస్తాయండి. అంటే ఐటమ్ ఒకటే వస్తుంది, పది పదిహేను రూపాయల తేడాలో క్వాలిటీ తేడా ఉంటాయండి.
ఆహా, ఓకే ఓకే.
ఒక్కొక్క బయలు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క డీన్ వస్తాయండి. దీనికి బ్లౌజ్ వర్క్ వస్తుంది, మామూలు వస్తుంది. ప్రజెంట్ అంతా కూడా ఇందులో మనకి మాస్ మెలోన్లో చాలా రకాలు ఉన్నాయండి. చెట్టుకు వచ్చి ఎనిమిది రంగులు వస్తాయన్నమాట. దాన్ని ఒక్కొక్క డీన్ ఒక్కో ఒక్కొక్క డీన్ ఒక్కొక్క డీన్ వస్తుందండి. ఒక్కొక్క కట్టకు ఒక్కొక్క డీన్ వస్తుంది మీకు.
అదేనండి, అదే అండి. దీనిలో బ్లౌజ్ వర్క్ వచ్చి ఉంటాయి, బ్లౌజ్ దాంట్లోనే బుట్టి వచ్చి ఉంటాయి.
డీన్ బ్లౌజ్ వర్క్ వచ్చి ఉంటే, బుట్టి వచ్చి ఉంటే అన్ని రకాలు ఉంటాయన్నమాట. మాల్ మనకి క్లాత్ మటుకి ఇదే వస్తుంది మనకి మాస్ మెలోన్. సరుకు మటుకి చాలా బాగుంటుందండి. మంచి మంచి కంపెనీలు ఉంటాయండి, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి మీకు. చీరలు అయితే చాలా బాగున్నాయి. ప్రజెంట్ దాని ప్రజెంట్ ఇప్పుడు రన్నింగ్ మనకి ఈ ఐటమ్ బాగా నడుస్తుందండి.
అదేనండి. ఇప్పుడు ఇప్పుడు ఇది బాగా రన్నింగ్ లో ఉందండి.
కొత్త ఐటమ్ రన్నింగ్లో ఉంది మాస్ మెలోన్. జరీ బోర్డులు కామన్ అన్నిటి కూడా. డిజైన్స్ బాగుంటాయండి, చాలా బాగా, చాలా ఫాస్ట్గా వెళ్తాం. రేట్లు కూడా మీకు అన్ని రేట్లు ఉంటాయండి. మంచి క్వాలిటీ పెట్టి వెళ్తే క్వాలిటీ బాగుంటుంది, కస్టమర్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
అవునండి, అవును.
తక్కువ క్వాలిటీ వచ్చేప్పుడు చీర అందం తేడా వస్తుంది, లుక్ తేడా వస్తుంది. మంచి క్వాలిటీ వచ్చేప్పుడు చీర అందం కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫోర్ హండ్రెడ్ స్టార్ట్ అవుతుందండి, వెయ్యి రూపాయల దాకా ఉన్నాయి కంపెనీని బట్టి రేట్ అండి. ఇది మాస్ మిలియన్లో కాట్లాగా వస్తాయండి. ఇది బ్రాహ్మణ్కి మంచి ఐటమ్ అండి. కంపెనీ కూడా చాలా బాగుంటుంది. టీన్స్ బట్టి చాలా బాగుంటాయండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క సెట్ వస్తుంది ఒకటి.
ఒక్కో సెట్ ఒక్కో డిజైన్.
వీడియోలో మట్టుకు రేట్లు చెప్పట్లేదమ్మా, మనం మన మెయిన్ హోల్సేల్ అమ్మా. షాప్కి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే రేట్లు చెప్తామండి. ఏదైనా సెట్ కట్టబట్టి వేసుకోవాలండి, సింగిల్ పీస్ ఉండదండి. మీకు కొరియర్ శారీస్ అవైలబుల్ అన్ని అవైలబుల్ ఉంటాయి మీకు అన్ని. ఏదైనా కొరియర్ చేస్తాను,
ఓకే అండి. ఒక సెట్ అయినా కూడా కొరియర్ చేస్తారండి.
ఓ సెట్ అయినా కొరియర్ చేస్తాను.
బార్డర్ డిజైన్ మార్పులు ఇలా డిజైన్లు అది వేరే వేరే డిజైన్లు వస్తాయండి.
డిజైన్స్ వస్తూ ఉంటాయండి.
ఓకే అండి. మనకు వీడియోలో కాస్ట్లు అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే మొత్తం వీళ్ళు హోల్సేల్ అండి, రిటైల్ అమ్మట్లేదండి. మళ్ళీ తిరిగి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది పడతారని కాస్ట్లు చెప్పట్లేదు. వీటిలో అయితే అండి చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయండి మనకి వీటిలో అండి.
మాస్ మెలోన్లో జాకెట్ వర్క్ వస్తాయండి. ఇవి కూడా సిక్స్ కలర్స్ వస్తాయి మనకండి. ఒకటి ఆరు, ఒకటి ఎనిమిది, ఒకటి సిక్స్ వస్తాయన్నమాట. ఇది క్వాలిటీ మట్టుకు నెంబర్ వన్ క్వాలిటీ అండి. బ్లౌజ్ వర్క్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇలా బార్డర్ డిజైన్ వచ్చి బ్లౌజ్ వర్క్ వస్తుంది.
బార్డర్ డిజైన్ వచ్చి బాగుంటుంది. బట్ట కూడా చాలా బాగుంటుంది.
ఉమ్.
మెటీరియల్ బట్టి
ఇలా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. డిజైన్స్ కూడా మారుతుంటాయండి.
డిజైన్స్ కూడా మారుతుంది.
ఉమ్.
ఒక్కోసారి ఒక సింగిల్ బేల్ సింగిల్ డీన్ వస్తుందండి, బేల్ మారుతుంది.
ఉమ్. ఉమ్.
హైట్ డిజైన్ బాగుందనుకో సింగిల్ బేల్ వస్తాను, సింగిల్ డీన్ వస్తాను.
ఆహా. ఆ.
ఎన్ని ఎక్కువ డీన్స్ చేయడండి, ఎక్కువ డీన్ అంటే ఒకటే డీన్ వెళ్తూ ఉంటుంది.
అదేలేండి.
మన దగ్గర చాలా రకాలు ఉంటాయండి.
ఉమ్.
పట్టు శారీస్ వచ్చి మీకు త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయని, ఇంకా మీకు రెండు మూడు వేల దాకా ఉంటాయని.
ఆహా. ఉమ్.
కానీ ఒక్కొక్క ఐటమ్ ఒక్కోలా వస్తుంది.
ఇప్పుడు ఈ సంవత్సరం పట్లో ఇవ్వండి పెట్టుబడులకి అది బాగుంటాయండి.
పెట్టుబడులు బాగుంటాయని, క్లాత్లు మంచిగా, సిల్వర్ పట్టు, జరీ పట్టు, రకరకాల మీనాకారి పట్టులు అన్ని చాలా రకాలు వస్తాయండి.
ఉమ్. ఉమ్.
ఇందులో చాలా రకాలు సిల్వర్ మటన్ ఇలా సెట్కి వచ్చి ఎనిమిది రంగులు వస్తాయి అన్నమాట.
ఉమ్. ఉహు.
ఎయిట్ కలర్స్ మీకు అండి.
ఉమ్.
కలర్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ఇలా మీనాకారి స్టైల్స్ అన్ని, బుట్టాలన్నీ ఇలా రకాల మట్టి చాలా వస్తాయి.
ఉమ్.
ఇలా మీనాకాయలు ఇదో సెట్ అన్ని కూడా సెట్లు వస్తాయి, ఫుల్ సెట్లు అన్ని.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది ఇది బుట్ట సార్, ఉప్పటి పట్టు అయిపోయాయి.
ఉమ్.
ఇది కూడా బాగుంటాయి మనకి శారీస్ అండి.
ఆహా, ఇది ఒక మోడల్ వస్తుందండి.
ఇది ఒక మోడల్ అండి. అంటే మోడల్ రకరకాలు ఉంటాయి.
ఉమ్.
పట్టుల్లో మీకు ఇలా బార్డర్లో వచ్చాయండి. పట్టుల్లో పట్టుల్లో కూడా చాలా వస్తాయి.
ఉమ్. ఓకే, ఇది ఒక మోడల్ వచ్చిందండి.
ఇదే మోడల్ పళ్ళు కాంట్రాస్ట్ బుట్టాలని బాగుంటాయి మీకు అండి.
ఉమ్. ఉమ్. ఇది ఉప్పాడ స్టైల్ వచ్చింది.
ఉప్పటి స్టైల్ అండి. ఇవి చాలా బాగుంటాయి శారీస్ అండి.
చెప్పండి. ఇవ్వండి అండి శారీస్.
అన్ని ఫ్యాన్సీ అండి, డిఫరెంట్ ఐటమ్ చాలా బాగుంటుంది. క్లాస్ కలర్స్ బాగుంటాయి.
ఓకే అండి.
హెవీ హెవీ వస్తాయండి, బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయండి.
ఆహా.
ఇది వచ్చి బాందిని వస్తుంది సింపుల్, ఇది బాగుంటాయండి, క్రియేషన్ బాగుంటాయి.
ఉమ్. ఉమ్. ఉహు. ఉమ్.
ఐటమ్ అది చాలా బాగుంటుంది.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి ఇది కూడా.
ఇవన్నీ శారీస్ బ్లౌజ్ అండి.
ఉహు.
శారీ అంటే బాగుంటుంది, ఇది చాలా బాగుంటాయమ్మా.
ఉమ్.
ఫుల్ కలర్స్ వస్తుంది మీకు.
ఉమ్.
ఐటమ్ అంటే బాగుంటుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది, క్లాత్ అది కూడా చాలా బాగుంటుంది.
ఉమ్. ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి.
సిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట. క్వాలిటీ అంటే నెంబర్ వన్ బ్లౌజ్ వర్క్ అండి.
ఉమ్. మొత్తం అంతా కూడా బుటీ వర్క్ వచ్చింది.
మొత్తం అంతా బుట్ట వర్క్ అండి. శారీ క్లాత్ మటుకు చాలా బాగుంటుంది.
ఉమ్.
షేడింగ్ టైప్ వస్తుంది, టూ కలర్స్ క్వాలిటీ కలర్స్ మట్టుకు చాలా బాగుంటాయి.
ఓకే అండి. ఉమ్.
ఈ స్పేస్ సిల్క్ వస్తుంది క్వాలిటీ కూడా అండి.
ఉమ్.
స్పేస్ సిల్క్ లో కలర్స్ డిజైన్స్ మరి చాలా బాగుంటాయి.
ఉమ్.
ఐటమ్ మటుకు మంచి బాగుంటుంది, మంచి మంచి కలర్స్ వస్తాయి.
ఉమ్.
మంచి మంచి కంపెనీలు అండి. కలర్స్ క్వాలిటీ క్వాలిటీ అది నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. ఇక్కడ కాస్ట్లీ క్వాలిటీ అండి ఇవి.
ఉమ్. ఉమ్.
చీరలు అయితే చాలా బాగుంటాయి.
ఎట్లా చూపించండి.
క్యాట్లాగ్ వచ్చి మీకు ఇలా వస్తాయి, సిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట అండి.
ఉమ్.
శారీ మట్టి చాలా బాగుంటుంది. మనలో ఇవి అండి, బాగుంటుంది క్వాలిటీ కూడా.
ఉమ్.
బట్ట మట్టి చాలా బాగుంటుంది, కొత్త క్వాలిటీ.
మాస్మలలో అండి. ఉమ్.
హాస్పిటల్లో వర్క్ అండి, ఎంబ్రాయిడింగ్ ప్లెయిన్ శారీ మీద వర్క్ వస్తే బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
చార్ట్ వచ్చి ఇలా వస్తామట అండి.
కలర్ చార్ట్.
కలర్ చార్ట్ మ్యాచింగ్ అనేది చాలా బాగుంటుంది.
ఉమ్.
నెంబర్ వన్ క్వాలిటీ అండి. శారీ మట్టి బట్ట మట్టి చాలా బాగుంటుంది.
ఉమ్.
మంచి మంచి నెంబర్ వన్ క్వాలిటీ అండి. కలర్ కంపెనీలు కూడా మంచి మంచి కంపెనీ. మాస్ మెలూన్లో స్టోన్ అండి ఇది.
ఉమ్.
చాలా చీర మట్టి చాలా బాగుంటాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి.
ఉమ్.
కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటాయండి.
ఉమ్.
ఫ్యాన్సీ కలర్స్ అన్ని. చీర అంతా కూడా ఇలా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, బాగుంటాయి ఐటమ్.
ఉమ్. ఉమ్.
ఇదంతా ట్రెండింగ్ అంతా కూడా ఇదే. ఈ స్మాల్ ఈ క్వాలిటీలో మీకు స్పేస్ సిల్క్ లో వర్క్ వస్తుంది, స్టోన్ వస్తుంది, బ్లౌజ్ వర్క్లు వస్తాయండి.
ఉమ్.
మెటీరియల్ మనకి ఇదే వస్తుంది. ఇందులో వచ్చే కాన్సెప్ట్లు చాలా మారుతాయి.
ఉహు.
స్టోను వర్క్ అన్ని కూడా వస్తాయి అన్నమాట. ఒక్కొక్క మెటీరియల్ ఒక్కో ఒక్కొక్క ప్యాటర్న్ మెటీరియల్ మనకి ఇదే వస్తుందండి.
ఉమ్, ఉమ్,
ఇట్ల మీద క్వాలిటీలు ప్యాటర్న్ మారుతుంది. ఇంకా ప్రింట్లు కూడా వస్తాయి.
ఉమ్,
ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా ఐటమ్స్ వస్తాయి. కాస్ట్ ఐటమ్ మాది మెయిన్ హోల్సేల్ అమ్మా.
ఉమ్, ఉమ్,
ఎక్కువ మీ షాప్ మాది నోట్ తెలియడం గురించి పెడుతున్నాం అమ్మా.
ఉమ్.
ఇది తప్ప శారీస్ గట్రా ఎక్కువ ఓపెన్ చేయమండి.
అదే అండి.
ప్రత్యేకంగా ఓన్లీ హోల్సేల్ కంపెనీ కట్టల కింద అమ్ముతాము, విడి సేల్ ఉండదమ్మా.
అదే అండి.
ఐటమ్ బట్టి చాలా బాగుంటాయి. నెంబర్ వన్ ఐటమ్స్ అండి. కలర్స్ అవి కూడా శారీ అంతా కూడా ఫుల్ వర్క్ అండి.
ఉమ్, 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 ఉమ్,
కలర్స్ బాగుంటాయి. ఏదైనా సిక్స్ కలర్స్ వస్తాయండి. క్లాత్ బట్టి నెంబర్ వన్ అండి. ఇంకా ఇంకా తరతరాలు ముసలోళ్ళు అయిపోయేదాకా చీర వాడు. ఇది మనకి సిల్వర్ బార్ సిల్వర్ వర్క్ వచ్చిందమ్మా.
ఉమ్,
ఇది మీ క్వాలిటీ కూడా అమ్మా మీకు చిత్ర క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ పేరు చిత్ర క్వాలిటీ అంటారని.
ఉమ్, ఉమ్,
క్లాత్ బట్టి బాగుంటుంది మీకు అండి. మెటీరియల్ బాగుంటుంది.
ఉమ్, ఆ, ఓకే.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది అన్నమాట. ఇలా బ్లౌజ్ వర్క్ వస్తుంది మీకు అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది కలర్, డార్క్ కలర్స్. మన దగ్గర అన్ని రేట్లు అన్ని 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 క్వాలిటీలు కూడా అవైలబుల్గా ఉంటాయమ్మా. మంచి మంచి రకాలు ఉంటాయి.
ఉమ్.
డైలీ ఎప్పుడు కూడా కొడతా ఉంటాం ఏమిటండి. క్లాత్ కూడా కాటన్ ఉంటుంది, సిల్క్ ఉంటుంది, ఫ్యాన్స్ ఉంటాయి, పట్టు ఉంటాయి.
అదే అండి. ఉమ్,
మీకు వీడియోలో చూపించి కొన్ని రకాలండి. మా దగ్గర చాలా రకాలు ఉంటాయండి. అన్నీ పెట్టలేం కాబట్టి కొన్ని రకాలే మీకు పెడుతున్నాం అమ్మా. మెయిన్ మాది హోల్సేల్ అమ్మ. మా షాప్ నోటెడ్ అవ్వడం గురించి మీకు పెట్టాం వీడియో అండి.
ఉమ్,
చీరలు మెట్టుగట్టుగా ఎక్కువగా మాకు ఓపెన్ చేయమండి. కట్టల కింద అమ్ముతాం అమ్మా. చీర వచ్చి వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందమ్మా. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయండి.
ఉహు.
మంచి మంచి క్వాలిటీ అండి.
చీర జాకెట్ అండి, ఓన్లీ చీర అండి?
ఏదైనా కట్ట వేసుకోవాలి, ఇరవై చీరలు వేసుకోవాలండి.
ఓన్లీ చీర అండి, జాకెట్ వస్తుంది.
ఓన్లీ ఓన్లీ చీర, జాకెట్ రాదండి.
ఆహా. చీర వచ్చి వంద రూపాయలు పడుతుందండి.
హండ్రెడ్ వంద రూపాయలు స్టార్టింగ్ ఉంటాయి. మంచి మంచి క్వాలిటీలు ఉంటాయి.
ఉహు.
అన్ని కట్టకి ఇరవై చీరలు వస్తాయి.
ఉహు.
ఇరవై చీరలు కట్టాలా వేసుకోవాలి.
ఓకే అండి.
పట్టులో మనకన్నీ చాలా రకాలు ఉంటాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా ఐటమ్స్ ఉంటాయండి. లో రేంజ్ ఉంటుంది, తక్కువలో ఉంటాయి, ఎక్కువలో ఉంటాయండి.
అదేలేండి.
శారీస్ మట్టుకు చాలా బాగుంటాయి మీకు.
ఉమ్,
మంచి మంచి ఐటమ్స్ ఉంటాయమ్మా.
ఉమ్.
పళ్ళు కూడా మనకి ఎలా వస్తాయి.
ఓకే అండి, రిచ్ పళ్ళు వచ్చింది.
స్టూల్ ఐటమ్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా వర్క్ వస్తాం. అలా fancy blouse Work blouse అండి.
ఉమ్. Blouse work. ఓకే.
తక్కువలో ఉంటే ఎక్కువలో కూడా ఉంటాయండి.
ఉమ్.
కానీ
ఇలా కలర్స్ ఏడు కలర్స్, ఎనిమిది కలర్స్ అలా వస్తాయి.
ఎనిమిది కలర్ సెట్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ త్రీ ఫిఫ్టీ, ఇది త్రీ ఫిఫ్టీ పడుతుందమ్మా.
ఆహా. ఉమ్.
మీ శారీ వచ్చి ఫైవ్ ఫైవ్ సిక్స్ అలా అమ్మిడి చీరన్నమాట.
ఆహా.
క్వాలిటీ మట్టి నెంబర్ వన్. ఈ రేట్లు అత్త మాటలు దొరకవండి.
ఓకే.
ఒక్కోసారి మనకి మేము తగ్గించుకుంటే తగ్గించి అమ్ముతాం.
అదేలేండి.
బట్ట మట్టి చాలా బాగుంటుంది.
త్రీ ఫిఫ్టీలోనే అండి.
Three fifty Colours వచ్చి ఎనిమిది రంగులు వస్తాయి.
okay.
డిజైన్ మారుతాయి. కట్టకోడి వస్తాను.
ఉహు.
ఇది మీకు ఈ చీర ఇలా ఉందంటే మిగతా చీరలు అలా ఉంటే క్లాత్లు బాగుంటాయి.
అవునండి. ఉమ్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తాను.
ఉమ్.
అంబికా కంపెనీలో ఇది ఒక రకం అండి.
ఉమ్.
స్టోన్ వర్క్ వస్తుంది అనమాట.
ఉమ్.
మొత్తం చీర అంతా వస్తుంది.
ఉమ్.
ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇలా కట్ట హోల్సేల్ గా అయితే ఇలా కట్ట ఆరేసేస్తాం.
ఉమ్.
ఆరు ఆరు కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే అండి.
ఆన్లైన్ శారీస్ అనమాట.
యా, అంబికాలోనే అండి.
అంబికాలోనే ఇది ఒక మోడల్, ఇది ఒక ఐటమ్.
ఉమ్.
స్టోన్ వర్క్ వచ్చి షేడింగ్ షేడింగ్ వస్తుంది ఇలాగా.
ఓకే అండి.
ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి.
ఉమ్.
ఆన్లైన్ శారీస్ అంటారు అయితే.
ఉమ్. వీటిలో కూడా ఐదు కలర్స్ అండి.
సిక్స్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి ప్రజెంట్. అంటే యాక్చువల్లీ సిక్స్ కలర్స్ వస్తాయి, ఫైవ్ కలర్స్ ఉన్నాయి అనమాట.
సిక్స్. ఉమ్. ఓకే అండి. శారీ ఇలాగ వస్తుందండి.
శారీ ఇలా వస్తుంది అనమాట మొత్తం
ఉమ్. ఇలా వస్తుంది శారీ.
అలా వస్తుంది. సిక్స్టీ గ్రాము ఐటమ్ శారీ మీద స్టోన్ వర్క్ అండి, బటర్ఫ్లై వర్క్ అనమాట.
ఉమ్.
ఇది సిక్స్ కలర్స్ వస్తాయి అనమాట.
ఉమ్.
ఇది కూడా సిక్స్ సిక్స్ కలర్స్ వస్తాయి.
ఉమ్. ఓకే అండి.
ఇప్పుడు లేటెస్ట్ గా వస్తుంది ఐటమ్ ఇది.
అవునండి, మళ్ళీ లేటెస్ట్ వస్తుందండి. చెప్ప
ఇది జాలర్ బొట, జాలర్ టైప్ అని చెప్పి స్టోన్ వర్క్ వస్తుంది. ఫోర్ ఫోర్ మ్యాచింగ్ అనమాట. ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఫోర్ ఈ కట్లో ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఫోర్ కలర్స్ వస్తాయి అనమాట.
ఇలా ఫోర్ శారీస్ కూడా తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఇందులో డిజైన్స్ వస్తాయి ఇలా.
ఒక్కొక్క కట్ట ఒక్కో డిజైన్ వస్తామండి.
ఒక్కొక్క కట్ట ఒక్కొక్క డిజైన్ వస్తుంది ఇలా.
ఓకే, ఈ కట్ట ఒక డిజైన్.
ఇలా డిజైన్స్ వస్తాయి.
ఓకే ఓకే, ఇది ఒక డిజైన్. ఇలా ఒక్కొక్క కట్ట ఒక్కో డిజైన్ వచ్చింది.
ఇది మొత్తం అది హోల్సేల్ షాప్ అండి. మొత్తం ఇవే ఇప్పుడు ఓన్లీ శాంపిల్స్ పెట్టామన్నమాట. ఇవే కాకుండా మొత్తం అన్ని కూడా అన్ని ఐటమ్స్ ఉంటాయండి. మొత్తం అన్ని హోల్సేల్ కాబట్టి మేము రేట్లు అయితే పెట్టట్లేదు. మొత్తం ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ ఉంటది. ఆల్ వెరైటీస్ అన్ని ఉంటాయి.
అదేలేండి.
మీకు సేల్స్ కి కానీ లేదంటే మామూలుగా పెట్టుబడికి కానీ అన్ని రకాలుగా అన్ని ఐటమ్స్ ఉంటాయి. మొత్తం అన్ని కూడా హోల్సేల్ రేట్లకి ఇవ్వండి అనమాట.
ఓకే అండి. బ్లౌజ్ పీసులు కూడా ఉన్నాయండి.
బ్లౌజ్ పీసెస్ కూడా అన్ని ఉన్నాయండి. Kalamkari, two by two plain, మొత్తం ఆల్ వెరైటీస్ అన్ని ఉంటాయి. పట్టు టైప్ కూడా ఉంటాయండి. బ్లౌజ్ బ్లౌజెస్ అన్ని ప్లెయిన్ కూడా ఉన్నాయండి.
ఆహా, ప్లెయిన్ కూడా ఉన్నాయండి అవి.
టూ బై టూ ఉంటాయి.
ఓకే ఓకే.
మామూలుగా మీటర్ ముక్క మీటర్లు ఉంటాయి.
ఆహా,
మీకు కలంకారీలో వచ్చేసి మీటర్ మీద కొంచెం ఎక్స్ట్రా వస్తుంది అనమాట.
ఓకే.
కలంకారీ ఐటెంలోని మళ్ళీ చికెన్ వర్క్ అని అన్ని ఐటమ్స్ వస్తాయి.
ఆహా, ఇలా ఎయిటీ పాయింట్లు కూడా ఉంటాయండి.
ఎనభై మీటర్లు కూడా ఉంటాయండి.
ఇ- ఇవి టూ బై టూ కూడా ఉన్నాయండి.
టూ బై టూ కూడా ఉన్నాయి. కవర్ ప్యాకింగ్ వస్తాయి. ఇప్పుడు మీకు అరవింద అని చెప్పి, మీనాక్షి గోల్డ్, రకరకాల అన్ని రకాలు ఉంటాయండి మొత్తం.
ఆహా, అదేలేండి. ఆ, రకరకాలు ఉన్నాయండి. ఓకే. నాకు బ్లౌజ్ పీసుల్లో పెట్టుబడికి స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంటాయండి?
స్టార్టింగ్ వచ్చేసి మీకు థర్టీ సిక్స్ రూపీస్ కాడి నుంచి ఉంటాయండి హోల్సేల్.
ఆహా, ఓకే.
అక్కడ నుంచి మీకు eighty rupees, seventy five rupees. కలంకారీలో కూడా సేమ్ ఇంకా సెవెంటీ ఫైవ్, ఎయిటీ రూపీస్ నుంచి.
ఆ, అదేలేండి. ఓకే అండి. ఓకే ఓకే అండి.